ఉదయగిరిలోని పొన్నెబోయిన చంచలబాబు యాదవ్ అతిథి గృహంలో మాజీ ఎమ్మెల్యే చెంచురామయ్య ఇరవై మూడవ వర్ధంతి కార్యక్రమం జరిగింది. కార్యక్రమానికి ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్, ఆయన సతీమణి ప్రవీణ పాల్గొని ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం కార్యకర్తలను ఉద్దేశించి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ మాట్లాడుతూ ఉన్నతమైన పదవులు పొంది సుస్థిరమైన స్థానం సంపాదించుకున్నారని అన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది వరకు ఆయన ఎమ్మెల్యేగా కొనసాగారని, నక్కలగండి, గండిపాలెం, బసినేపల్లి రిజర్వాయర్ల కొరకు అలుపెరుగని పోరాటం చేశారని ఈ సందర్భంగా గుర్తు చేశారు. అప్పటి ప్రభుత్వం ఆయనకు మంత్రి పదవి ఆశ చూపెట్టినప్పటికీ సున్నితంగా తిరస్కరించి ఈ మూడు రిజర్వాయర్లు పూర్తి చేయమని అప్పటి ప్రభుత్వాన్ని కోరిన గొప్ప నేతని ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి మన్నేటి వెంకటరెడ్డి, మండల కన్వీనర్ బయన్న, మైనార్టీ నాయకుడు షేక్ రియాజ్, మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సభాధ్యక్షత వహిస్తున్న తెలుగుదేశం పార్టీ ఉదయగిరి అధ్యక్షులు బయన్న గారికి, అలాగే మన స్టేట్ తెలుగుదేశం పార్టీ సెక్రటరీ వెంకటరెడ్డి గారికి, మన గొప్ప నేత పొన్నెబోయిన చెంచురామయ్య గారి కుమారులు చెంచులబాబు యాదవానికి ఎక్స్ జడ్పీ చైర్మన్గా కూడా చేశారు. వారు పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి డెబ్బై ఎనిమిది వరకు ఆయన అసెంబ్లీలో ఎమ్మెల్యేగా ఉండడం జరిగింది. బీసీ సామాజిక వర్గం నుంచి వచ్చిన మొట్టమొదటి నాయకుడు ఆయన, నెల్లూరు జిల్లా నుంచి ఒక గొప్ప నేత, మహానుభావుడు. ఉదయగిరి నుంచి వెళ్ళడం అనేది ఉదయగిరి నియోజకవర్గ ప్రజల అదృష్టం. నాకు తెలిసినంత వరకన్నా ఒకసారి ఎవరో చెప్తుంటే విన్నాను, నక్కల గండి, తర్వాత గండిపాళెం, మన బసినేనిపల్లి రిజర్వాయర్ల కోసం ఆయనకి మినిస్టర్ ఇస్తానన్నా కూడా నాకు అవసరం లేదు, నాకు ఈ చేసి పెట్టండి ఈ మూడు ప్రాజెక్టులు అనే గొప్ప నాయకుడు. అంటే అంత ఉన్నత విలువలో ఉన్న రాజకీయం చేసిన వాళ్ళు. ఆయన ఎవరి దగ్గర చేశారు? జలగ వెంగళరావు గారి దగ్గర, సీఎం గారి దగ్గర. జలగ వెంగళరావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అసెంబ్లీలో ఉన్న వ్యక్తి. ఆ రోజుల్లో ఎంతో ఉన్నతమైన రాజకీయ నాయకులు. ఆ రోజు తర్వాత మన గౌరవ వెంకయ్యనాయుడు గారు అసెంబ్లీలోకి వెళ్ళారు. ఆయన తర్వాత ఎంతో ఉన్నతమైన రాజకీయాలు చేసే నాయకులు ఉన్నారు నెల్లూరు జిల్లా నుంచి కూడా. కేవలం ప్రజలకు ఏదో చేయాలన్న ఉద్దేశంతో ఆ రోజున ఆయన మినిస్టర్ కూడా వదులుకున్నారంటే ఆ రోజుల్లో ఒకసారి మీరు ఆలోచన చేయాలి, ఆయన ఆయన మనస్తత్వం ఎటువంటిది, ఎంత ఉన్నతమైన వ్యక్తిత్వం అనేది ఒకసారి ఆలోచన చేయాలి. ఇక్కడ కూడా సభలో కూర్చున్న పెద్దలు కూడా చాలా మంది మన నాయకులు కానీ, వేదిక మీద ఉన్న నాయకులు కానీ, మీరు చాలా మంది ఆ చెంచురామయ్య గారితో పనిచేసి ఉంటారు. ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎవరైనా ఉన్నారు ఇక్కడ ఉన్న వాళ్ళు? ఎవరైనా ఒకసారి చెయ్యెత్తండి, ఒకసారి హ్యాండ్ రైజ్ చేయండి. ఎవరు మీరు మీరు ఒక్కరు ఉన్నారు ఆ రోజున. సో మీరేమన్నారు రెండు మాటలు చెప్పగలరు ఆయన గురించి? ఆయనతో కలిసి నడిచింది కానీ ఎంత ఎంత వయసులో మీరు అప్పుడు ఆ టైంలో ఉన్నారు? కుమారులైన ఆయనతో మనకు వర్క్ చేయడం నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. కుటుంబంతో అనుబంధం అనేది ఉంది. అలాగే మొన్న గండిపాలెం ప్రాజెక్ట్కి వెళ్ళినప్పుడు అన్న ఆ రోజు చెప్పాం మనం విగ్రహం పెట్టాలని. మనం గండిపాలెం ప్రాజెక్ట్ దగ్గర కూడా పెడదాం, ఇక్కడ పెడితే పెడదాం. గండిపాలెం ప్రాజెక్ట్ దగ్గర ఒక విగ్రహం ఉన్నారు ఆయన.
ఆ రోజున గండిపాలెం ప్రాజెక్ట్ ఆయన పేరు కూడా పెట్టారు. తర్వాత వచ్చిన గవర్నమెంట్ ఆయన పేరు కూడా పెట్టడం జరిగింది. ఆయన మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. అది డెఫినెట్ గా మనం దాని దగ్గరుండి చేస్తాం ఆ కార్యక్రమం. అలాగే నేను అన్నను కూడా అడుగుతా ఉంటాను, ఆ రోజున ఆ పెద్ద ఆయన ఎన్ని ఏమేం కార్యక్రమాలు అనుకున్నారు, ఏం చేయాలనుకున్నారు, ఆయన ఆయన మార్గంలోనే ఆయన బాటలోనే మేము కూడా నడుస్తాను. ఆయన ఏదైతే చేయాలనుకున్నారో ఈ రోజున కొన్ని కంప్లీట్ కానీ ఇంకా ఉన్నాయంటే డెబ్బై రెండు అంటే దగ్గర దగ్గర నలభై యాభై ఏళ్ళు, యాభై ఏళ్ళలో ఒక్కసారి మనం ఆలోచన చేసుకోవాలి. యాభై ఏళ్ల క్రితం గండిపాలెం ప్రాజెక్ట్ కట్టించారంటే ఆయన ఈ రోజున గండిపాలెం ప్రాజెక్ట్ అనేది కానీ లేకపోతే మనకు అసలు నీళ్ళు ఎక్కడ ఉన్నాయి? ఒక్కసారి కూడా ఏ గవర్నమెంట్లో కూడా ఏ టర్మ్లో కూడా ముందుకెళ్ళిన పరిస్థితి లేదు. మనకు మూడు సార్లే మూడు సార్లే మనకు అధికారం ఇచ్చారు తెలుగుదేశం పార్టీకి. నేను గట్టిగా నమ్ముతా ఉన్నాను, రాబోయే రోజుల్లో మరిన్ని సార్లు తెలుగుదేశం పార్టీకి అధికారం ఇస్తారు. ఈ ప్రాజెక్టులన్నీ ముందుకెళ్ళి మనం మళ్ళా మళ్ళా ఉదయగిరి కోట మీద మనం జెండా అలాగే ఉంచే విధంగా మనం పోరాడదాం. నుంచి ముఖ్యంగా మనం నీటి సమస్యల మీద పోరాడడానికి దగ్గరుండి అందరం కూడా తలా చేసి ముందుకెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ రోజున తాగేదానికి నీళ్ల కోసం దాదాపు కరువు కాలం, తాగేదానికి నీళ్లు లేని పరిస్థితుల్లో చాలా వరకు వాటర్ ప్లాంట్లు పెడుతున్నాం. కానీ పూర్తిగా మనం సోమశిల నీళ్లు ఇక్కడ తీసుకొస్తే తప్పితే దీనికి పరిష్కారం లేదు. నేను విజయవాడ వెళ్ళినప్పుడు ఇంజనీరింగ్ చీఫ్ తోటి దాదాపు రెండు గంటలు కూర్చున్నాను, స్టాఫ్ తోటి రెండు గంటలు కూర్చుంటే నాకు ఒకటి అర్థమైంది ఏంటంటే, ఇక్కడ ఎస్సీ కానీ ఇక్కడ ఎస్సీకి వారికి డిస్కనెక్ట్ ఉంది. ఇక్కడ మనం గ్రౌండ్లో మనం చూసే పరిస్థితి. అలాగే వెళ్ళాను నేను డబ్బుల కోసం ఏమని చెప్తే వాళ్ళు ఏమంటారంటే, ఆ కాంట్రాక్టర్కి ఇచ్చాము ఆ రోజున మేము ఈ హబ్స్ అన్ని పెట్టున్నారు, మీరు చూసే ఉంటారు, ఈ వాటర్ డిస్పెన్సర్ యూనిట్స్ పెట్టుంటారు అక్కడక్కడ మదర్ ప్లాంట్స్ పెట్టి ఆ రోజున కొంత చేశారు. కానీ ఒకటే కమెన్స్ అయింది, కమెన్సింగ్ అయింది అక్కడ జలదంకిలో ఒకటి స్టార్ట్ అయింది, కానీ అది కూడా ఆగిపోయింది. అది కూడా వాళ్ళకి తెలియదు ఆ విషయం. వాళ్ళు అనుకుంటున్నారు రెండు మూడు మండలాల్లో మనకి ఇది ఇంకా వర్క్ జరుగుతుంది అనుకుంటున్నారు. అంటే గవర్నమెంట్ పరంగా ఆ రకంగా నిద్రపోయింది ఆర్డబ్ల్యూఎస్. ఇక్కడి నుంచి మనకు కమ్యూనికేషన్ కూడా సరిగా లేకుండా గత ఐదేళ్లలో ప్రాజెక్ట్ పూర్తి చేసిన తెలుగుదేశం గవర్నమెంట్ లో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో దీన్ని స్టార్ట్ చేసాము. కనీసం వాళ్ళు పిలిస్తే మళ్ళీ వాళ్ళు ఏమంటారంటే, కాంట్రాక్టర్ని పిలిచి మన కాంట్రాక్టర్కి ఇచ్చున్నాం ఆల్రెడీ, వాళ్ళని పిలిచి ఆయన ఏం చేయబోతున్నాడో తెలుసుకొని ఎన్ని సెట్ చేస్తే కానీ ఏం చేయమంటున్నారు. మెలుగు పెట్టారు. కలెక్టర్కి ఆల్రెడీ ఇరవై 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 ఆరు దాకా మనం కాంట్రాక్ట్ ఇచ్చున్నాము, అతను వర్క్ చేయమని. ఈ రోజుకి ఇన్ఫర్మేషన్ లేదు. కనీసం ఆ కమ్యూనికేషన్ ఆయన దగ్గర నుంచి వచ్చింది కూడా వీళ్ళ పైకి పంపించలేదు. విపరీతమైన డిస్కనెక్ట్ ఉంది. వీటన్నిటి మీద మనం ఆన్ టాప్ ఆఫ్ it ఉండబోతున్నాం. ప్రతి ఒక్క దాని మీద కూడా నీటి సమస్యను పరిష్కారం చేసే విధంగా ముందుకు పోదాం. మీరందరూ కూడా చాలా మంది ఇంటలెక్చువల్స్, చాలా మంది సీనియర్స్, ఇక్కడ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు, గౌరవ జర్నలిస్ట్ మిత్రులు ఉన్నారు చాలా మంది. మొన్న ఈ మధ్య లాస్ట్ వీక్ కూడా చాలా మంది నన్ను కలవడం జరిగింది. అందరికీ తెలియని సమాచారం మాకు కూడా కావాలి. నేను ఒక్కనే చేస్తానని చెప్పడం లేదు, అందరం కూడా తలా ఒక చేద్దాం. ఉదయగిరి నియోజకవర్గంలో ఇక్కడ ఉదయగిరి మండలంలో ముఖ్యంగా మనం చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. వారు పెద్ద ఆయన ఎన్నో కలలుగానే ఉంటారు, ఎంతో చేయాలని చెప్పి. వాటిలో కొన్నన్నా మనం కనీసం ఈ నెక్స్ట్ నాలుగేళ్ళు మనం ముందుకు తీసుకెళ్దాం. నా ఉద్దేశం ఒకటే, ఇప్పుడు ఉదయగిరి ఇక్కడ ఏదైతే ఉందో, మన నగరం ఎక్కడైతే ఉందో అది కంప్లీట్ గా స్టక్ అయిపోయింది. అది పూర్తిగా ఇంకా ముందుకెళ్లే పరిస్థితి లేదు.
మనకేడ రింగ్ వచ్చింది కాబట్టి హైవే నుంచి రింగ్ వేసుకుని ఇట్లా వెళ్తున్నాం కాబట్టి లోపలికి కనీసం ఒక న్యూ ఉదయగిరి, న్యూ టౌన్ ఉదయగిరి కానీ ఒకటి కానీ మనం ఎక్కడో చోట కానీ స్టార్ట్ చేయగలిగితే ముందుకు వెళ్దాం. అందరం కలిసి సెలవు చేసి ముందుకు వెళ్దాం. అందరికీ నా ధన్యవాదాలు. ఇంత పెద్ద కార్యక్రమాన్ని పెట్టుకొచ్చి ఆ పెద్ద ఆయన ఒకసారి తలుచుకొని మనం మళ్ళీ ఆయనకి వర్ధంతి సెలబ్రేట్ చేసుకోవడానికి వచ్చినందుకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటాం.
ఈనాటి దివంగత ఉదయగిరి మాజీ శాసనసభ్యులు మా తండ్రి గారైనటువంటి చెంచురామయ్య గారి ఇరవై మూడవ వర్ధంతికి సభాధ్యక్ష వహించినటువంటి మండల టీడీపీ కన్వీనర్ పైన గారికి, ఈనాటి ఈ కార్యక్రమానికి ఎంతో ఆప్యాయతతో, ఎంతో అభిమానంతో, ఎంతో గౌరవంతో మేము ఆహ్వానించగానే నా తండ్రి గారి వర్ధంతి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన ఉదయగిరి నియోజకవర్గ మన ప్రియతమ శాసనసభ్యులు, మా సోదర సమానులు, గౌరవనీయులు, పెద్దలు కాకర్ల సురేష్ గారికి, వారి శ్రీమతి మా సోదర సమానులు ప్రేరణ గారికి, అలాగే రాష్ట్ర కార్యదర్శి వెంకటరెడ్డి గారికి, మైనార్టీ సెల్ రాష్ట్ర ఉపాధ్యక్షులు రియాజ్ గారికి, తల్లిబాబు రాజా గారికి, రవీంద్రబాబు గారికి, అలాగే ఈ కార్యక్రమాలు చేసినటువంటి పెద్దలందరికీ, అన్ని వర్గాల కన్వీనర్లకు, ఈ చెంచురామయ్య గారి అభిమానులకు, పాత్రికేయులందరికీ కూడా ధన్యవాదాలు. మా తండ్రి గారు మరణించి ఇరవై రెండు సంవత్సరాలు పూర్తయినా కూడా ప్రతి సంవత్సరం మేము ఈ కార్యక్రమం జరుపుతుంటాము. కానీ ఆయన అభిమానులందరూ కూడా ప్రతి సంవత్సరం వచ్చి ఆయన నివాళులర్పించడం ఒక ఆనవాయితీగా ఈ ప్రాంతంలో జరుగుతుంది. ముఖ్యంగా ఆ రోజుల్లో మా తండ్రి గారు ఇరిగేషన్కి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి సమితి అధ్యక్షులుగాను, శాసనసభ్యులుగాను ఈ ప్రాంతంలో చెరువులు, డ్యాములు ఉండాలని చెప్పి ప్రతిపించిన వ్యక్తి మా తండ్రి చెంచురామయ్య గారు చెప్పి నేను తెలియజేసుకుంటున్నా. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు సంవత్సరంలో మా తండ్రి గారు శాసనసభ ఎన్నికైన తర్వాత అప్పుడు ఎన్నికల వాగ్దానం చేశారు, నన్ను గెలిపిస్తే గండిపాడు ప్రాజెక్ట్ సాధిస్తారని. కానీ గెలిచిన తర్వాత మూడు సంవత్సరాలు గండిపాడు ప్రాజెక్ట్ రాలేదు. మా తండ్రి గారు శాసనసభలో మాట్లాడారు, ఇది ఈ బడ్జెట్ సమావేశంలో ఉదయగిరికి గండిపాడు ప్రాజెక్టు కానీ మీరు మంజూరు చేయకుంటే అప్పుడు ముఖ్యమంత్రి జనగ వెంకటరావు గారు, ఇరిగేషన్ మంత్రి ఆనంద్ రెడ్డి గారితో చెప్పి, నేను నాకు ఇదే ఆఖరి సమావేశం, నాకు ఓట్లు వేసిన ప్రజలు రాగి సంగటి తింటున్నారు, నేను మాత్రం వరి అన్నం తింటున్నాను, నాకు వరి అన్నం తినడం ఇష్టం లేదు, వరి పండించాలంటే గండిపాడు ప్రాజెక్టు రావాలి, గండిపాడు ప్రాజెక్టుకి ఈ సభలో హామీ ఇవ్వకుంటే నేను ఇదే ఆఖరి సమావేశం నేను సభకు రానని చెప్పి మా తండ్రి గారు మాట్లాడారు. ఆ మాట స్పందించినటువంటి ఆనాటి ముఖ్యమంత్రి జలగం వెంకటరావు గారు, నేను నెల్లూరు జిల్లా పర్యటనకు వస్తే ఖచ్చితంగా ఉదయం వస్తాను, గండిపాల ప్రాజెక్టు శంకుస్థాపన చేస్తాను ప్రకారం ఆయన శంకుస్థాపన చేసి మన గండిపాల ప్రాజెక్ట్ ని చర్చ చేసుకుంటున్నా. మనకు ముఖ్యమైన విషయం, నేను మా తండ్రి గారి తర్వాత ఎన్నో శాసనసభ్యులు చూసా, కానీ మన కాకర్ల సురేష్ గారు మా తండ్రి గారు పాటలో ప్రయాణం చేస్తున్నారు. ఆయన ఎక్కడ పోయినా కూడా ఇరిగేషన్ మీద, చెరువుల మీద, డ్యాముల మీద, కాలువల మీద ప్రత్యేక దృష్టి పెట్టి శాసనసభలో కూడా సురేష్ గారు మా తండ్రిలాగానే ఇరిగేషన్ డెవలప్ అయితేనే, రైతాంగం డెవలప్ అయితేనే మన ప్రాంతం అభివృద్ధి చెందుతున్న యొక్క దృష్టితో శాసనసభలో కూడా మాట్లాడడం మనందరం కూడా అభినందించాలని చెప్పి కూడా మీకు అందరినీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఒకసారి ధన్యవాదాలు చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మా గ్రామంలో ఉన్నటువంటి చంద్రబాబు అన్న గారు ఇక్కడ ఈ కార్యక్రమం జరుపుతూ ఉంటారు. ఆ కార్యక్రమంలో ఈరోజు ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే గారు, వాళ్ళ మేడం గారు అలాగే ముఖ్య అతిథులుగా వచ్చారు. ఆ కార్యక్రమం మేము పాల్పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇవాళ ఎంతో కొంత ఒక అర్థం ఉదయగిరి మండలం నీటిపారుదల వస్తుందంటే సున్నమారి చింతల, వెంకటరావు, కొండారెడ్డిపల్లి, గండిపాలెం కొన్ని ప్రాంతాలకి, అలాగే ఉదయగిరి కొంతవరకు తాగునీటి సమస్య తీరుతుందంటే ఆ ప్రాజెక్టు వల్ల తీరుతుంది. రాబోయే రోజుల్లో కూడా ఇక ఫస్ట్ మన ఎమ్మెల్యే గారు ఎన్నిక కాబడిన ఫస్ట్ ప్రోగ్రామ్ వచ్చి గండిపాలెంలోనే పెట్టారు. ఆ అభివృద్ధి గురించి గండిపాలెం ప్రాజెక్ట్ దగ్గర మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. దాన్ని డీసిల్ట్ కానీ స్టోరేజ్ కెపాసిటీ కానీ పెంచాలని చెప్పి ఆ రోజే నేను దాని మీద చర్యలు తీసుకుంటానని చెప్పారు. కృష్ణంపల్లి మునిగిపోతే పక్కన తీసేద్దాం, ఏం కాదు, స్టోరేజ్ పెరుగుతుంది రేపు. ఇవాళ ఇక్కడికి వచ్చిన తాలూకా నాయకులందరికీ సుబ్బారెడ్డి కొంచెం కమ్ముకుంటారు ఆయన మునిగిపోతుంది. అందరూ కూడా ఈ కార్యక్రమానికి పెద్ద ఆయన చెంచురామయ్య గారి కార్యక్రమానికి వచ్చినటువంటి తాలూకా నాయకులందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇదే విధంగా మన ఉదయగిరి ముద్దుబిడ్డ ఏదైతే చెంచురామయ్య గారు ఉన్నారో ఆయన జ్ఞాపకార్థం మంచి ప్రోగ్రాంలు కూడా రాబోయే రోజుల్లో చేయాలని చెప్పి చెంచుబాబు గారిని కోరుకుంటున్నాం. వీలైతే ఇక్కడ హైవే ఏర్పడింది, చెంచురామయ్య నగరు రాబోయే రోజుల్లో ఉదయగిరి మొత్తం కూడా కొండాయపాలెం ఉదయగిరి మధ్యలోనే ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఒక మంచి సర్కిల్ ఏదైనా ఒక విగ్రహం ఏర్పాటు చేస్తే దానికి తప్పకుండా మేము అందరం కూడా సహకారం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాము. ఇక్కడ చేసిపోయిన వాళ్ళని గుర్తించుకోవడం ఉదయగిరి వాసులకి చాలా మంచి గుణం ఉంది. కాబట్టి అందరూ కూడా ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయండి. నేను చెంచులబాబు గారికి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, అన్న మీ చెంచురామయ్య నగర్ అనేది మీది కాదు, ఉదయగిరి ప్రజలందరికీ కావాల్సింది. కాబట్టి మీరు ఇక్కడ మంచిగా అభివృద్ధి చేసి మీ నాన్నగారు ఏదైతే ఉన్నారో ఆయన జ్ఞాపకార్థం ఇక్కడ ఉదయగిరిలో చిరకాలం ఉండేటట్టుగా చూస్తారని చెప్పి ఆశిస్తూ ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తూ తెలియజేస్తున్నాను.
ఎమ్మెల్యేగా పోటీ చేశాను. స్థానం పైన మాదా తిమ్మయ్య పోటీ చేశాడు. ఈయన సమితి ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు దోవలు లేవు. ఉదయగిరి తాలూకాలో దోవలు దోవలు మార్గం చూపించింది ఆయన. కాబట్టి రోడ్ చెరువు, మేడిపల్లి రిజర్వాయరు ఈ రెండు చేసింది ఆయన. అయితే చిన్న పెద్ద తేడా లేదు. ఎవడు వచ్చినా, పిల్లోడు వచ్చినా, ముసలోడు వచ్చినా, ముతుకోడు వచ్చినా, పేదోడు వచ్చినా, రచయిత గారు వచ్చినా అందరికీ సర్వీసుగా చెప్పి పని చేసి పంపించేవాడు. ఆ రోజుల్లో జీబులు లేవు, కార్లు లేవు, నడక నడుచుకుంటా పోయేది. అటువంటి పనిచేసిన మహానుభావుడు ఆయన. ఆయన నమస్కారం.
విద్యార్థులకు చేరువవుతూ విజయాలను విస్తరిస్తూ ఇప్పుడు మన ప్రశాంతి నగరికి వచ్చేసింది Narayana school. Smart learning, creative thinking, career oriented programs తో స్కిల్ బేస్డ్ స్టూడెంట్స్ గా మార్చడమే లక్ష్యంగా సిబిఎస్ఈ సిలబస్ తో ఈ కిడ్స్, ఈ చామ్స్, ఈ టెక్నో, మెడిస్పార్క్ వంటి ప్రోగ్రామ్స్ తో అత్యుత్తమ శిక్షణను అందిస్తోంది నారాయణ. ఈ విద్యా సంవత్సరం నుండి మన మైపాడ్ రోడ్ ప్రశాంతి నగర్ లో మన నారాయణ స్కూల్. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana C B S E school, Mypadu road, Prashanti Nagar, Nellore. Phone numbers seven double three seven five eight seven five three five, eight nine one nine seven four zero seven five eight.
Hi Nellore, please subscribe to N three T V.